ప్రభుత్వ ఉద్యోగుల బీమా పాలసీ ఏపీజీఎల్ఐ గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉద్యోగి తెలుసుకోవాల్సిన విషయం. LIC, పిఎల్ఐల కంటే ఏపీజీఎల్ఐ మంచిదని చాలామందికి తెలియదు. LIC, పిఎల్ఐల గురించి ఏజెంట్లు వివరిస్తారు కాబట్టి వాటి గురించి కొంత అవగాహన ఉంటుంది. కానీ ఏపీజీఎల్ఐ గురించి మనకు ఎవరు చెప్పరు. ఏదో ఏపీజీఎల్ఐ మంచిది అంటారు, కానీ దాని గురించిన పూర్తి సమాచారం తెలియదు మనకి. ఇప్పుడు నేను ఏపీజీఎల్ఐ గురించి నాకు తెలిసింది మీకు వివరిస్తాను. ఉదాహరణకు మనం 2009లో భర్తీ అయినప్పుడు మన ఏపీజీఎల్ఐ చందా 350 రూపాయలు ఉండేది. దానికి అందరికీ ఏ బాండ్ వచ్చింది. 2015 పీఆర్సీతో జీతం పెరగగానే ఇంకో 300 రూపాయలు పెరిగి చందా 650కి అయింది. పెరిగిన 300కి బి బాండ్ వచ్చింది. కొందరికి ఇంకా రాలేదు. ఇంకొందరు అయితే బాండ్ కోసం దరఖాస్తు కూడా పెట్టి ఉండరు. దరఖాస్తు పెట్టాలనే విషయం కూడా కొందరికి తెలియదు. కొందరు ఏపీజీఎల్ఐ గురించి అవగాహన ఉన్నవాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి చందాను పెంచుకున్నారు. దానికి పెరిగిన మొత్తానికి మళ్ళీ బాండ్లు వస్తాయి. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తాను. ఎప్పుడైతే మనం ఏపీజీఎల్ఐ అమౌంట్ని పెంచుకుంటామో అది జీతంలో కట్ అయి పే స్లిప్ రాగానే వెంటనే ప్రపోజల్ ఫామ్ తీసుకొని దరఖాస్తు చేసుకోవాలి. అది ఎందుకో ఒక ఉదాహరణ వివరిస్తాను. మన తోటి ఉద్యోగి ఒక అతను అందరూ ఏపీజీఎల్ఐ మంచిదని చెప్తే తను చందా 350 నుంచి 2650కి కలిపి పెంచుకున్నాడు. మొత్తం 3000 చేశాడు. కానీ బాండు కోసం దరఖాస్తు చేయలేదు. దరఖాస్తు చేయాలనే విషయం అతనికి తెలియదు, ఎవరూ చెప్పలేదు. అలా 2.5 సంవత్సరాలు గడిచిపోయాయి. దురదృష్టం వల్ల అతను ప్రమాదంలో మరణించాడు. మరణానంతరం అతనికి రావాల్సిన అన్ని బెనిఫిట్స్తో పాటు ఏపీజీఎల్ఐ బెనిఫిట్స్ కూడా వచ్చాయి. కానీ 300 రూపాయలకు ఏ బాండ్ బెనిఫిట్స్ మరియు మాత్రమే వచ్చాయి. 2650 రూపాయలకు బెనిఫిట్స్ రాలేదు. ఎందుకంటే అతను బి బాండ్ కోసం దరఖాస్తు చేయలేదు కాబట్టి. నెల నెల 2650 రూపాయలు అతను జీతం నుంచి కట్ అయి అతని ఏపీజీఎల్ఐ ఖాతాలో కలిశాయి. కానీ బి బాండ్ కోసం దరఖాస్తు చేయకపోవడం వల్ల 2650 రూపాయల బి బాండ్ బెనిఫిట్స్ రాలేదు. నెల నెల కట్ అయిన 2650 రూపాయలు 2.5 సంవత్సరాల మొత్తాన్ని వాపసు చేశారు. అతను బి బాండ్కు దరఖాస్తుకు చేయకపోవడం వల్ల అతని కుటుంబం ఎన్ని లక్షల డబ్బులను కోల్పోయిందో నేను మీకు తర్వాత వివరిస్తాను. ఏపీజీఎల్ఐ పాలసీలో ఉద్యోగి యొక్క వయసును బట్టి అతను కట్టే ప్రీమియంకు రేటు నిర్ణయిస్తుంది ప్రభుత్వం. అంటే 21 సంవత్సరాల వయసు నుండి 53 సంవత్సరాల వయసు వరకు, 53 సంవత్సరాల వయసు తర్వాత ఏపీజీఎల్ఐ చేయరాదు. ఈ వయసుకు ఇన్ని రూపాయలు అని మనం కట్టే ప్రీమియంలో బట్టి మనకు బాండ్ వాల్యూ నిర్ణయించబడుతుంది.
కింద చెప్పేది జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి. ఇప్పుడు నా వయసు 29 సంవత్సరాలు. నేను 4000 రూపాయలు ప్రీమియం కడితే నేను కట్టిన ఒక్కో రూపాయికి ప్రభుత్వం 329 రూపాయల 50 పైసలు ఇస్తుంది. అంటే 4000 రూపాయలు ఇంటూ 329.50 పైసలు is equal to 13,18,000 రూపాయలు. అక్షరాల 13,18,000 రూపాయలు నా బాండ్ వాల్యూ. 29 సంవత్సరాల వయసున్న నాకు ఇంకా 29 సంవత్సరాల సర్వీస్ ఉంది. ఈ సర్వీస్ కాలం 29 సంవత్సరాలకు నా బాండ్ వాల్యూ 13,18,000కు సంవత్సరానికి 10% బోనస్ వస్తుంది. అంటే 13,18,000 ఇంటూ 290% is equal to 38,22,200 రూపాయలు అక్షరాల నా పదవీ విరమణ సమయంలో బోనస్గా వస్తుంది. మరియు బాండ్ వాల్యూ ప్లస్ బోనస్ కలిపి అంటే 13,18,000 ప్లస్ 38,22,200 అంటే 51,40,200 రూపాయలు నేను నా పదవీ విరమణ సమయంలో తీసుకుంటాను. ఇది మీరు నమ్మగలరా? నేను కట్టే నెల 4000 రూపాయలు 29 సంవత్సరాలకు 13,92,000 మాత్రమే. కానీ నేను నా 58 సంవత్సరాల వయసులో అరకోటి పైగా తీసుకుంటాను. LIC కాదు, PLI కాదు, ఏ బీమా కంపెనీ కూడా ఇంత పెద్ద మొత్తం ఇవ్వదు. ఒక APGLI మాత్రమే ఇస్తుందని ఘంటాపదంగా చెప్పగలను. ఇది నిజం. ఎందుకంటే వేరే బీమా కంపెనీలు వాళ్ళ వేల మంది ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, ఏజెంట్లకు కమిషన్లు ఇవ్వాలి. అవన్నీ ఎక్కడి నుండి ఇస్తారు? మనం కట్టే డబ్బుల నుండే కదా. మళ్ళీ లాభాలు కూడా రావాలి. APGLI ప్రభుత్వానిది. దీంట్లో వచ్చే లాభాలు ఎవరు పంచుకోరు. ప్రభుత్వం దీని నుండి రాబడి ఆశించదు. అందువల్ల మనకు ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తుంది. మరణించిన మన తోటి ఉద్యోగి అతను 29 సంవత్సరాల 25 సంవత్సరాల వయసులో 2650కి అతను చందా పెంచి బీ బాండ్కు దరఖాస్తు చేస్తూ చేయక 28 సంవత్సరాల వయసులో అతను మరణించడం జరిగింది. అతని కుటుంబం కోల్పోయిన మొత్తం 2.5 సంవత్సరాలకు బోనస్తో కలిపి ఎంతో తెలుసా? అక్షరాల 12,38,610 రూపాయలు. ఇది ఎవరు తీర్చలేని నష్టం. అతను తెలియక చేసిన తప్పును మనం ఎవరం చేయకూడదు.